అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఒక పద్యం చూద్దాము. చిత్తశుద్ధి కలిగిన చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏంటంటే, మంచి మనసుతో చేసిన చిన్న పనైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పెద్ద మర్రి చెట్టు కూడా విత్తనం చిన్నదే కదా. సో మనకు తెలుసు కదా మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉంటుంది, కానీ దాని విత్తనం ఎంత ఎంత చిన్నగా ఉంటుంది. ఆ చిన్న విత్తనం నుండి అంత పెద్ద మహావృక్షం సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది, ఎన్నో తరాలను కూడా చూస్తుంది అన్నట్టు. సో మనం చేసేటటువంటి చిన్న మంచి పని అయినా మన పిల్లలకు పనికొస్తుంది. అప్పటి వరకు మనకు కాకపోయినా కూడా మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఉపయోగపడుతుంది. సో పలానా వాళ్ళ పిల్లలు మీరా, పలానా తాతయ్య మీ వాళ్ళు అనేసి ఇలా చెప్పుకొని ఏదో రకంగా మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా అవుతుంది. కాబట్టి పుణ్య మంచి పనులు చేయడానికి మనం సంకల్పం చేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మర్రి చెట్టు ఎలా ఉంటుంది, అది దాని విత్తనం చాలా చిన్నది, అది పెద్దగా మహావృక్షం అయిపోతుంది కదా. సో తిరిగి అది మళ్ళీ వేర్లను కిందికి తన స్టెమ్ నుండి, తన కాండం నుండి మళ్ళీ కిందికి వదులుతూ ఉంటుంది. సో ఆ సపోర్టు అందుకే అది వేర్లను కిందికి వేయడం వలన మళ్ళీ అవి భూమిలోకి వెళ్ళిపోయి ఆ చెట్టుకు సపోర్టుగా అయిపోయి అది విస్తరిస్తుంది, ఎకరాలకు ఎకరాల లోపల విస్తరించిపోతూ ఉంటుంది. సో అదేం చేస్తుంది, అక్కడే ఆ వేర్లను అక్కడే ఉంచుకుంటే ఆ పాత వేర్లతోటి దానికి అంత స్ట్రాంగ్నెస్ ఉండదు. దాని ఉద్దేశం ఏంటి, మళ్ళీ పైన తయారు చేసేసుకొని మళ్ళీ భూమిలోకి వచ్చేసేసుకొని అది వ్యాపిస్తూ ఉంటుంది, అలా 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 వ్యాపించుకుంటూ ఉంటుంది. సో మంచి పనులు, మంచితనం కూడా అంతే. మనం ఇప్పటితో ఇప్పుడే అయిపోయేది కాదు కదా జీవితాలు. సో మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి చిన్న పనైనా సరే మంచిని చేయడానికి సంకల్పం చేసుకోండి. పక్క వారికి ఎంతో కొంత సహాయం చేయడానికి, మాట సహాయమా, డబ్బు సహాయమా, మేము ఉన్నాము అని భరోసా బంధువులకు ఈ చిన్న సహాయం చేస్తే మీరు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు, ఎందరికో జీవితాలను ఇచ్చిన వాళ్ళు అవుతారు. మెయిన్గా ఇప్పుడు మామూలు వ్యక్తులు వాళ్లకు తోసినట్టుగా ఉంటారు కదా, అందరూ మాట్లాడలేరు. కాబట్టి మాట్లాడి కొందరికి మాట్లాడితే వాళ్లకు బాధలు తగ్గిపోతాయి. సో మేమున్నాము, వాళ్ళు ఉన్నారు అనేసి.
తర్వాత కొందరికి డబ్బు సహాయము అంటే మీ దగ్గర ఉంటేనే చెయ్యండి, ఇంకా చెయ్యాలని కాదు, ఏదో రకంగా వాళ్ళు తిరిగి ఇచ్చే విధంగా చూసుకుంటూ చెయ్యండి. తర్వాత బట్టలు సహాయం చేయడమా, వాళ్ళకు మనం ఉపయోగపడని ఇంట్లో ఉన్న వస్తువులను వేరే వాళ్ళకు అది ఉపయోగపడవచ్చు కదా. సో ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల ఒక జనరేషన్కి మనం ముందుకు తీసుకెళ్తాము, అక్కడితోనే ఆగకపోకుండా ముందుకు వెళ్ళిపోతాం. మన ఇంట్లో ఉన్న వస్తువుల వలనో, మన మాట వలనో, మన చేతనైన చిన్న సహాయం వలనో ఇంకొకరికి ఉపయోగపడినప్పుడు మనం ఎందుకు ఊరుకోవాలి? అందుకని వీలైనంత వరకు కొంతలో కొంత ఎదుటి వ్యక్తుల యొక్క సంతోషం మన సంతోషం ఉండే విధంగా జీవితాలను జీవించాలని కోరుకుంటూ మీ Manjula Thumma. Thank you so much. Have a nice day. Take care. Bye.